Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, సీజన్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, అదేవిధంగా తొలి మ్యాచ్ ఏ జట్టుతోనే తలబడబోతుంది, అది ఎప్పుడు ఉంది, ఓవరాల్గా వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 వచ్చేసరికి మరికొద్ది రోజుల్లో అయితే ప్రారంభంగానుందని చెప్పుకోవచ్చు. తొలి మ్యాచ్లో వచ్చేసరికి డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలపడుతుంది. ఇప్పటికే చాలా జట్లు మాత్రం అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే ప్రారంభించడానికి కూడా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే రాజస్థాన్ రాయల్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పటికే ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఈసారి వచ్చేసరికి రాజస్థాన్ రాయల్కి హెడ్ కోచ్గా వచ్చేసరికి రాహుల్ ద్రావిడ్ అయితే వివరించడం జరుగుతుంది. రాహుల్ ద్రావిడ్ గారు వచ్చేసరికి ఇంజురీతోనే అయినా కానీ ప్లేయర్లకైతే టచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదైతే హార్ట్ టచింగ్ అయితే అనిపించింది అని చెప్పుకోవచ్చు. రాహుల్ ద్రావిడ్ యొక్క డెడికేషన్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే IPL 2025లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ స్ట్రాంగ్ గా ఉందని చెప్పుకోవచ్చు. ప్రత్యర్థి జట్లకు చుక్కలు చూపించే రేంజ్ లో అయితే వీళ్ళ స్క్వాడ్ అయితే ఉండడం జరిగింది. అయితే మెగా ఆక్షన్ తర్వాత వచ్చేసరికి వీళ్ళ ఫుల్ స్క్వాడ్ కాంబినేషన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అదేవిధంగా ప్లేయింగ్ 11లో వచ్చేసరికి ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉంటుంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే టీమ్ కాంబినేషన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది మెగా ఆక్షన్ తర్వాత కేటగిరీ వైజ్గా చూసుకుంటే బ్యాటింగ్ కేటగిరీలో చూసుకుంటే యశస్వి జైస్వాల్, హిట్మయర్, శుభం దుబే, వైభవ్ సూర్యవంశీ వచ్చేసరికి బ్యాటింగ్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. వికెట్ కీపర్ కేటగిరీలో చూసుకుంటే ముగ్గురు ప్లేయర్లు అయితే ఉండడం, సంజు సామ్సన్, కృణాల్ రోహిత్, ధ్రువ్ జురేల్ వచ్చేసరికి వికెట్ కీపర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్, నితీష్ రాణా, జోఫ్రా ఆర్చర్ వంటి ప్లేయర్స్ వచ్చేసరికి ఆల్రౌండర్ కేటగిరీలో ఉండడం జరిగింది. ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో చూసుకుంటే సందీప్ శర్మ, కెవనా మపాకా, ఫాజిల్ ఫరూకి, ఆకాష్ మధ్వాల్, తుషారా దేశపాండే, యజ్వేంద్ర సింగ్, అశోక్ శర్మ వచ్చేసరికి ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా స్పిన్ కేటగిరీలో చూసుకుంటే మహేష్ తీక్షణతో పాటు కుమార్ కార్తికేయ వచ్చేసరికి స్పిన్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా మరి రాజస్థాన్ రాయల్ యొక్క టీమ్ స్క్వాడ్ కాంబినేషన్ మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా స్క్వాడ్ కాంబినేషన్ చూసుకుంటే అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. స్క్వాడ్లో చూసుకుంటే కోర్ టీం వచ్చేసరికి యశస్వి జైస్వాల్, హెట్మయర్, సంజు సామ్సన్, ధ్రువ్ జురెల్, జోఫ్రా ఆర్చర్ వంటి ప్లేయర్స్ అయితే టీమ్ కోర్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇందులో చూసుకుంటే ఆల్రౌండర్ కేటగిరీలో రియాన్ పరాగ్ కానీ, వాషింగ్టన్ సుందర్ కానీ, నితీష్ రాణా వంటి ప్లేయర్స్ అయితే కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళైతే నెక్స్ట్ లెవెల్లో పర్ఫార్మెన్స్ కనబరిచే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు.
స్పిన్ విభాగంలో చూసుకుంటే మహేష్ తీక్షణ మాత్రమే నెక్స్ట్ లెవెల్ స్పిన్నర్ ఉండడం జరిగింది. ఫాస్ట్ బాల్లో చూసుకుంటే సందీప్ శర్మ కానీ, జోఫ్రా ఆర్చర్ కానీ, అదేవిధంగా ఫాజుల్ ఫరూకి వంటి బౌలర్స్ అయితే ఉండడం జరిగింది. చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మన రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే గత ఏడాది కంటే ఈ ఏడాది ఇంకా స్ట్రాంగ్ ఉంది. పేస్ బౌలింగ్లో మాత్రం అయితే కొంచెం వీక్గా అనుకున్నా కానీ ఓవరాల్గా మాత్రం అయితే కొంచెం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే బలహీనత విషయానికి వచ్చినట్లయితే అనుకున్నంత స్థాయిలో ప్లేయర్లు రాణిస్తారా లేదా అనేది అయితే ఇప్పుడు RRకి అయితే ముందున్న పెద్ద ప్రశ్న అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ స్పిన్నర్ మహేష్ తీక్షణ ఉన్నాడు. అతను బ్యాకప్ వచ్చేసరికి కుమారి కార్తికేయ ఉండడం జరిగింది. ఎంత మేరకు సక్సెస్ అవుతారో తెలియదు. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే హిట్మయర్ కానీ, రియాన్ పరాగ్ కానీ, అదేవిధంగా నితీష్ రాణా కానీ ప్లేయర్స్ మరి ఎంత మేరకు సక్సెస్ అవుతారో అయితే చూడాలి. ఈ ముగ్గురు ప్లేయర్ ప్రజెంట్ ఉన్న పొజిషన్లో వీళ్ళు ఫామ్లో అయితే లేదు. ఇది RRకి అయితే పెద్ద డిసడ్వాంటేజ్ అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా రాజస్థాన్ రాయల్ వచ్చేసరికి బలాలు బలహీనతలు మాత్రమైతే ఈ విధంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా playing 11 విషయానికి వచ్చినట్లయితే ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది ఒకసారి చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి సంజు సామ్సన్తో పాటు యశస్వి జైస్వాల్ అయితే ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగనున్నారు. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే రియాన్ పరాగ్, నితీష్ రాణా, ధ్రువ్ జురేల్ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే వాషింగ్టన్ సుందర్తో పాటు ఆల్రౌండర్ కేటగిరీలో బరిలో దిగుతారు. వాళ్ళతో పాటు సిఏ హిట్మయర్ కూడా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే స్పెషలిస్ట్ స్పిన్నర్గా చూసుకుంటే మహేష్ తీక్షణ వచ్చేసరికి స్పెషలిస్ట్ స్పిన్నర్గా అయితే, అదేవిధంగా పేస్ బౌలింగ్లో చూసుకుంటే ఆకాష్ మధ్వాల్తో పాటు జోఫ్రా ఆర్చర్ అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా మన playing 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే సంజు సామ్సన్, యశస్వి జైస్వాల్, రియాన్ పరాగ్, నితీష్ రాణా, ధ్రువ్ జురెల్, హిట్మయర్, వాషింగ్టన్ సుందర్, మహేష్ తీక్షణ, జోఫ్రా ఆర్చర్, సందీప్ శర్మ, మధ్వాల్తో కూడిన playing 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో స్ట్రాంగ్గా ఉంది, బౌలింగ్ పొజిషన్లో స్ట్రాంగ్గానే ఉంది. కానీ మిడిల్ ఆర్డర్ పొజిషన్ అనుకున్నంత స్థాయిలో రాణించగల ప్లేయర్స్ అయితే లేరు. ప్రజెంట్ వీళ్ళ ప్లేయర్స్ మాత్రం అయితే కొంచెం వీక్గా కనిపిస్తున్నారు. అందుకే మిడిల్ ఆర్డర్ పొజిషన్లో కొంచెం వీక్ అయితే కనిపిస్తుంది. పేస్ బౌలింగ్లో మరి జోఫ్రా ఆర్చర్ కానీ ఆకాష్ మధ్వాల్ కానీ ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. ఓవరాల్గా playing 11 మాత్రం అయితే ఒక మాదిరిగా అయితే ఉండదని చెప్పుకోవచ్చు రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే. అయితే IPL 2025లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ తొలి మ్యాచ్ వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ తోటి తలపడనుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి మార్చి 23న అయితే జరగబోతుంది. మ్యాచ్ హైదరాబాద్లోని ఉప్పల్ వేదిక అయితే జరగబోతుంది. మరి తొలి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ గెలిచి గెలుపుతోని IPL 2025 ఆరంభిస్తుందా, ఓటమితో ఆరంభిస్తుందా అని అయితే అప్పటి వీడియోలో మనకి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా IPL 2025లో వచ్చేసరికి అన్ని జట్ల యొక్క playing 11 అనాలిసిస్తో పాటు స్క్వాడ్ అనాలిసిస్, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి చేయడం జరిగింది. అప్లోడ్ ఛానల్ లింక్ క్లిక్ చేసి చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.